ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక గోమాత అని చెబుతారు పెద్దలు. భారతీయులకు అనాది నుండి ఆరాధ్య దేవత గోమాత. మానవ జాతికి ఆవుకున్న మిన్నగా ఉపకారం చేసే జంతువు మరొకటి లేదు. అందుకే గోమాతను ప్రతి హిందువు దేవతగా భావించి పూజిస్తారు. అలాంటి గోమాత మృతి చెందటంతో ఆ గోవును సాదుకున్న ఓ కుటుంబం తల్లడిల్లింది. ప్రాణప్రదంగా పెంచుకున్న ఆవు అనారోగ్యం బారిన పడి మృతి చెందటంతో కుటుంబ సభ్యురాలు లాగే భావించి అంత్యక్రియలను నిర్వహించారు. మంచిర్యాలకు చెందిన శ్రీనివాస్ గత కొన్ని సంవత్సరాలుగా తన ఇంట్లో వివిధ జాతులకు చెందిన గోవులను పెంచుకుంటూ ఉన్నాడు. అయితే ఏమైందో ఇదమిత్తంగా తెలియనప్పటికీ పుంగనూరు జాతికి చెందినటువంటి గోవు అనారోగ్యం బారిన పడి మృతి చెందింది. అయితే ఆవు మృతితో ఆ కుటుంబం తల్లడిల్లింది. మనిషి చనిపోతే ఎలాంటి అంతిమ సంస్కారాలు చేపడతారో ఆ విధంగా చేపట్టి సాంప్రదాయ పద్ధతిలో గోమాతకు అంత్యక్రియలను నిర్వహించారు.